ప్రపంచంలోని అగ్రశ్రేణి మహానగరాలకు పోటీగా హైదరాబాదును నిజమైన ప్రపంచ పెట్టుబడుల గమ్యస్థానంగా మారుస్తామని పౌర సరఫరాలు, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్‌కుమార్‌రెడ్డి ప్రకటించారు. హైటెక్స్లో ఐజీబీసీ గ్రీన్ ప్రాపర్టీ షో 2024ను ప్రారంభించిన అనంతరం ఉత్తమ్‌కుమార్‌రెడ్డి మాట్లాడుతూ, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రపంచ పెట్టుబడిదారులకు, దేశానికి, రాష్ట్రానికి స్పష్టమైన సందేశాన్ని పంపాలని లక్ష్యంగా పెట్టుకుందని అన్నారు. హైదరాబాద్ ప్రతి కోణంలోనూ విశ్వనగరంగా మార్పు చెందుతోందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్లోని మౌలిక సదుపాయాలను మంత్రి ఉత్తమ్ కుమార్ ప్రస్తావించారు. అంతర్జాతీయ విమానాశ్రయం, outer ring road, express way, ఫ్లైఓవర్లు, గోదావరి, కృష్ణా నదుల నుంచి తాగునీరు సహా హైదరాబాద్లో ప్రస్తుతం ఉన్న మౌలిక సదుపాయాలను 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి చేసిందని ఆయన వివరించారు. IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్బాబు మాట్లాడుతూ, రాబోయే 4 ఏళ్లలో హైదరాబాద్ నుండి IT ఎగుమతులను రెండింతలు చేయాలని, డేటా వేర్హౌసుల నిర్మాణంలో హైదరాబాద్‌ను ప్రపంచ రాజధానిగా మార్చాలని కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని అన్నారు.